దేవుడి బిడ్డలమే మనందరం, దేవుడు పుట్టించారు మనల్ని అందరినీ, దేవుడు అందరినీ సమానంగా చూస్తాడని కూడా చెప్తారు. కానీ ఒకరేమో మర్డర్లు చేస్తాడు, మానభంగాలు చేస్తాడు, వందల కోట్లకు అధిపతి అవుతాడు. మరొకరు నిష్ఠాగరిష్టంగా ఉంటాడు, దేవుణ్ణే పూజించుకుంటాడు, పూరి గుడిసెలో ఉంటాడు. అసలు మరి ఇంత ఇంకొకరు వాడు నేను చూస్తా అంటే విచిత్రంగా ఉంటుంది, ర్యాక్ పిక్కర్ అంటే భిక్షగాడు కూడా ఉంటాడు, సంపూర్ణ ఆరోగ్యంతో ఉంటాడు.
అవును,
ఇంకొక అతను కోట్ల రూపాయలు ఉంటాయి, నిత్యం హాస్పిటల్లో చుట్టూ తిరుగుతూనే ఉంటాడు.
నిజమే.
ఇంత వివక్ష దేవుడిదా ఏంటి అసలు, ఎక్కడుంది ఇదంతా?
మనం చేసుకున్నటువంటి కర్మలే మనకి ప్రభావం చేస్తుంటాయి.
ఓకే.
మరి భగవంతుడున్నాక కర్మ సిద్ధాంతంతో పని ఏంటి? మనం చేసినటువంటి కర్మల్ని భగవంతుడు తొలగించలేడు అనేటువంటి ప్రశ్న మీరు అడిగితే, మనము అవశ్యం అనుభోక్తవ్యం కృతం కర్మ శుభాశుభం అంటుంది శాస్త్రం.
ఎస్. ఓకే.
మంచి కర్మైనా చెడు కర్మైనా తప్పకుండా అనుభవించాల్సిందే. ఈ శరీరంతో అనుభవించకపోవచ్చు, కానీ ఏదో శరీరంలో ఉన్నప్పుడు ఆ ఫలితాన్ని తప్పకుండా మనం అనుభవించాల్సిందే.
అచ్చచ్చా.
జంతువునాం నరజన్మ దుర్లభం అని చెప్తుంటాం.
ఓకే.
జంతువునాం నరజన్మ దుర్లభం అంటుంటాం. అనేక వేల యోనుల నుంచి ఉద్భవించిన తర్వాత చిట్ట చివర దొరికేటువంటి కర్మ జన్మ మనుష్య జన్మ అని చెప్తారు.
ఓకే.
అన్ని జన్మలకి జన్మలో లేనటువంటిది, అన్ని జీవాల్లో లేనటువంటిది మనిషికి ప్రత్యేకంగా ఉన్నటువంటి బుద్ధి జ్ఞానం.
అవును.
దీని ద్వారా కర్మ విచక్షణ ఉంది కాబట్టి దీని ద్వారా ఏమవుతుంది, దీని ద్వారా మనం సత్కర్మలు చేసి సన్మార్గంలో నడిచి మంచి అంటే ఈ జన్మరాహిత్యం పొందడానికి అవకాశం ఉన్నటువంటి జన్మ ఈ మానవ జన్మ.
విచక్షణ. ఎస్. రైట్.
మరి అందరికీ ఒకేలాగా ఉండొచ్చు కదా, బుద్ధి జ్ఞానం ఉన్నప్పుడు అందరూ సద్వినియోగం చేసుకోవచ్చు కదా, మరి దుష్కర్మలు ఎందుకు చేస్తున్నారు, హత్యలు ఎందుకు చేసుకున్నారంటే పూర్వజన్మ వాసనల చేత కొంత కొంత ప్రభావితం అవుతుంటారు.
ఓకే.
మీరు చెప్పిన దానికి మంచి ఉదాహరణ చెప్పాలంటే, బాగా డబ్బు ఉన్నటువంటి వాడు, బాగా డబ్బు లేనటువంటి వాడు ఇద్దరు ఉన్నప్పటికీ డబ్బు లేనటువంటి వాడు ఆనందంగా సుఖంగా అనారోగ్యం లేకుండా జీవించగలుగుతున్నాడు. డబ్బు ఉన్నటువంటి వాడు పదే పదే వ్యాధిగ్రస్తుడై ఇక్కడ అంతర్దేశాల్లో విదేశాల్లో వెళ్ళి కూడా, మన దేశంలో కాకుండా విదేశాల్లో వెళ్ళి కూడా వైద్యం చేసుకొని అప్పటికి కూడా నిలకడలేనటువంటి జీవితం అనుభవిస్తున్నారు.
అవును.
దీనికి ఏమవుతుందంటే మనం తీసుకున్నటువంటి ఆహారం ఏదైతుంటుందో ఆ ధర్మబద్ధమైనటువంటి ద్రవ్యంతో సంపాదించినట్లయితే శరీరం నిలబడుతుంది, ఆరోగ్యంగా ఉంటుంది. అన్యాయార్జిత విత్తం ఉంటాం. అన్యాయంగా సంపాదించినటువంటి ధనం చేత మనం తింటే ఏదైనా సరే కోటి విద్యలు కూడా కూటి కొరకే అంటుంటాం.
కూటి కొరకే అంటాం కదా.
శరీరం నిలబడాలి అంటే భోజనం చేయాలి. శరీరమే ఖలు ధర్మ సాధనం ఉంటుంది. ఏ ధర్మం చేయాలన్నా ఏ కర్మ చేయాలన్నా శరీరం ఆరోగ్యంగా ఉంటేనే ఇవన్నీ సాధ్యపడతాయి.
అవును.
శరీరాన్ని పోషించేది అన్నం. మనము డబ్బు ధర్మబద్ధంగా సంపాదించి స్వీకరించినటువంటి వాడు, అన్నం తిన్నటువంటి వాడి యొక్క జ్ఞానం బాగుంటుంది, బుద్ధి బాగుంటుంది, వాడితో విచక్షణ ఉంటుంది. వారికి ఒకరికి మోసం చేసి అంటే ఏదో ఎదిగిపోవాలన్నటువంటి భావనలో ఉండడు.
అవును.
ధర్మబద్ధంగా సంపాదించినటువంటి వాడు ధర్మం ఎల్లవెల్లలా కాపాడుతుంటుంది.
అవును.
అదే అన్యాయంగా సంపాదించినటువంటి వాడు వెంటనే ఒక విశేషమైనటువంటి హైప్ వస్తుంది వాడికి, అసలు ఊహించిన విధంగా డబ్బుతో ఎదుగుతుంటాడు, చూస్తున్నా కింద పడుతుంటాడు, దాంట్లో డౌట్ లేదు.
అవును. అస్సల. అవును.
సో ఇక్కడ చూసినట్లయితే అన్యాయంగా సంపాదించినటువంటి ధనం ఏదైతే ఉంటుందో మనం అనుకుంటాం ఏ విధంగా వస్తుంది అంటే అనేక పాపకర్మల చేత పీడింపబడి చాలామందికి పీడించి చాలామంది బాధ పెట్టి సంపాదించినటువంటి డబ్బు. సరే, ఒక బలహీనుడికి బలవంతుడు బాగా ఇబ్బంది పెట్టి వాడి ద్వారా డబ్బులు సంపాదించింది అనుకుందాం. వాడికి శక్తి సరిపోక, వాడి సామర్థ్యం సరిపోక వాడు ఆ సమయానికి వాడికి ఎదురించలేకపోవచ్చు. కానీ కర్మ వదిలిపెట్టదు కాదు.
హ్మ్.
వాడు చేసినటువంటి మంచి కర్మ చెడు కర్మ వెంటాడుతుంది కనుక దాని ద్వారా స్వీకరించినటువంటి వాడన్నీ కూడా దాని ద్వారా ఇబ్బందులు పడుతాయి. తాత్కాలిక ఫలితాన్ని ఇవ్వచ్చు, కానీ ఓవరాల్గా మంచి దుష్ఫలితాలు ఇస్తాయి.
కానీ ఓకే.
అన్యాయార్జిత విత్తం దశ వర్షాన్ని అథవా ద్వాదశ వర్షాన్ని సమూలం వినశ్యతి అంటుంది శాస్త్రం.
ఓకే.
10వ సంవత్సరం దాకా 1 లక్ష రూపాయలు ఈ పూట అన్యాయంగా సంపాదించాడనుకుందాం ఒకడు. 10 సంవత్సరాలు బాగా దాని ద్వారా 10 లక్షలు 10 కోట్లు చేస్తారేమో. ప్రాప్తే ద్వాదశే వర్షే 12వ సంవత్సరం రాగానే సమూలం వినశ్యతి అంటుంది శాస్త్రం.
ఓహ్!
మీరు చూడండి, అంత పెద్ద కరోనా వచ్చినప్పుడు ఈ ట్రాఫిక్ సిగ్నల్స్ దగ్గర అడుక్కున్నటువంటి వాడికి, భిక్షగాడికి ఎవడు పెద్దగా హాస్పిటలైజ్ కాలేదు, వాడికి ఓ పారాసిటమాల్ వేసుకునే అవసరం కూడా రాలేదు.
హ్మ్. ఇలా అవసరం కూడా రాలా.
కొన్ని సందర్భాల్లో అయితే పక్కన ఉన్నటువంటి వాడి నుంచి ఎక్కడ సంక్రమిస్తుందో అని చెప్పి దూరంగా ఉన్నటువంటి వాళ్ళు పాపం పొద్దున్న లేస్తే వారు రోడ్లపైనే ఉన్నారు, వ్యాధిగ్రస్తులు ఉన్నారు, హాస్పిటల్ ఎదురుగా అడుక్కున్న వారు ఉన్నారు.
అవును. అవును.
వాడు బాగున్నాడు, వాడు పెట్టినటువంటి భోజనం పెడితే బాగున్నాడు.
అవును.
అదే వాడు ఎంత ఇళ్ళల్లో ఉన్నా, అద్దాల మేడల్లో ఉన్నా, ఎక్కడో 46 అంతస్తు మీద ఉన్నా వాడు వ్యాధిగ్రస్తుడై హాస్పిటల్ చేరాడు. కొన్ని లక్షలు ఖర్చు పెట్టి మళ్ళీ అనారోగ్యంతోనే బయటకు వచ్చాడు. ఇప్పటికీ కరోనా అప్పటి నుంచి నా ఆరోగ్యం సహకరిస్తలేదు అని చెప్పి వాళ్ళు వందల మంది తెలుసు నాకు. సో ఏంటి అంటే వీడు సంపాదించినటువంటి ద్రవ్యం ఫలితం చూపిస్తుంది. అన్యాయంగా సంపాదించాడు, ఆ పాపమంతా వీడు ఉసురు అనడం కదా, ఆ పాపమంతా వీడు అనుభవించాలి కదా, ఆ అనుభవిస్తున్నాడు. ఏ విధంగా అనుభవించాలంటే పూర్వజన్మ కృతం పాపం వ్యాధి రూపేణ పీడ్యతే అంటుంది శాస్త్రం.
ఓకే.
పూర్వజన్మలో చేసినటువంటి పాపాలు వ్యాధి రూపంలో పీడిస్తాయట.
హ్మ్.
అంతేకాకుండా ఈ జన్మలో చేసినటువంటి పాపాలు కూడా, నేను చేసినటువంటి కొన్ని పాపాలు వెంటనే ఫలితాన్ని ఇచ్చేటువంటివి ఉంటాయి, కొన్ని కొన్ని మాసాలకు వస్తాయి, కొన్ని సంవత్సరాలకు వస్తాయి, కొన్ని తర్వాత జన్మల్లో ఫలితం చూపించే విధంగా ఉంటాయి. చేసేటువంటి కర్మ తీవ్రతను బట్టి ఆ ఫలితం వెంటనే రావాలా, తర్వాత రావాలా, తర్వాత జన్మకి క్యారీ ఫార్వర్డ్ కావాలనేది శాస్త్రం ప్రకారం నిర్ణయింపబడుతుంది.
అచ్చచ్చ!
అలా అన్యాయంగా సంపాదించడం వలనే ఈ అనారోగ్యం కావచ్చు, ఇవన్నీ వస్తున్నాయి.
<unintelligible>
కొందరికి దుష్కర్మలు చేస్తున్నారు, కొందరు సాత్విక భావంతో ఉండట్లేదంటే పూర్వజన్మ వాసనలు ఇంకా వెంటాడుతున్నాయి, పూర్వజన్మలో చేసినటువంటి దుష్కర్మ ఫలితాలు ఇంకా అనుభవిస్తున్నారని అర్థం.
రైట్. రైట్. నాకు ఇంకో ఎవరిని చాలా మందిని అడగాలనుకున్నాను. మిమ్మల్ని అడుగుతున్నాను. ఎందుకంటే మీది పెద్ద జ్యోతిష్య కుటుంబం కాబట్టి మీకు తెలిసే ఉంటదని అడుగుతున్నాను. జ్యోతిష్యం గురించి పెద్ద పెద్ద గ్రంథాలు అంటే Bhagavad Gita లో గాని ఎక్కడ ప్రస్తావన లేదు యాక్చువల్‌గా. మరి జ్యోతిష్యానికి ఈ కర్మయోగం అన్నారు కదా! కర్మయోగం అయితే విన్నాము. మనం కర్మ గురించి Bhagavad Gita మొత్తం చెప్పింది. జ్యోతిష్యం గురించి కూడా చెప్పలేదు ఎక్కడ. మరి కర్మకు జ్యోతిష్యానికి ఏమన్నా సంబంధం ఉందా?
తప్పకుండా మంచి ప్రశ్న అండి, చాలా అందరికీ తెలవాల్సినటువంటి ప్రశ్న అడిగారు.
యెస్.
Bhagavad Gita ఎప్పుడు ఉపదేశం చేశారు అంటే యుద్ధరంగంలో కృష్ణుడు అర్జునుల వారికి ఉపదేశం చేశారు.
అవును.
ఆ సమయంలో ఏదైతే బోధ చేయాలో అంతవరకు బోధ చేయాలి. దాంట్లో కర్మయోగం గురించి మీరు ప్రస్తావన చేసినట్టు కర్మయోగం గురించి చెప్పారు. చేసినటువంటి కర్మలు చేసేటటువంటి కర్మలు ఫలితాన్ని ఇస్తాయని చెప్పేసి, అది మంచి కర్మైనా చెడు కర్మైనా తిరిగి వస్తుందని చెప్పేసి Bhagavad Gita లో కృష్ణుడు వారు చెప్పారు. మనం విశ్వసిస్తుంటాం. అట్లాగే కర్మను చేయి, దాని ఫలితాన్ని నేను ఇస్తాను మీకు అని చెప్పారు. కర్మ చేయడానికి మీకు అధికారం కానీ వాటి ఫలితం మీద అపేక్ష వద్దు, అధికారం మీకు లేదు అని చెప్పారు పరమాత్మ. ఎందుచేత అంటే చేసినటువంటి కొన్ని కర్మల వల్ల పూర్వజన్మలో చేసినటువంటి దుష్కర్మలు తొలగిపోతే ఈ ఫలితం ఇంకా విశేషంగా వస్తుంది. సో మనం చేసినటువంటి మనం భగవంతుని మీద చిన్న పుష్పమో పత్రమో భక్తిపూర్వకంగా సమర్పణ చేస్తే అతిరుద్ర మహాయాగం చేసినటువంటి పుణ్యం కన్నా ఎక్కువ పుణ్యం వస్తుంది. అదేమిటి మంచి పుణ్యం వస్తే మనం స్వీకరించకుండా ఉండలేం కదా, ఇంత సౌభాగ్యం కలిగితే వద్దనుకోలేం కదా. కాబట్టి కర్మ ఫలితాన్ని ఇచ్చేటువంటి అధికారం భగవంతుంది. మరి జ్యోతిషాస్త్రం ప్రస్తావనకు వచ్చినట్లయితే ఆ సందర్భంలో ఆ యుద్ధరంగంలో ఏదైతే బోధ చేయాలో అంతవరకు బోధ చేశారు. జ్యోతిషాస్త్రం, జ్యోతిష్యము అనగా వేద పురుషునికి ఒక అంగం లాంటి, షడాంగాల్లో ఒకటి అంగం. అదేమిటి అంటే జ్యోతి, మీరు మొదల్లో చెప్పినట్టుగా జ్యోతిష్యం అంటే వేద పురుషునికి నేత్రస్థానం లాంటిది. కన్ను ద్వారా చూడగలము. అంటే ఎక్కడో దూరంగా ఒక జ్యోతిని వెలిగిస్తే దాని చుట్టుపక్కల ఏముందో చెప్పగలుగుతాం మనం, అంటే ఆ వెలుతురుస్తుంది కనుక. అట్లా వేద పురుషునికి ఆ గ్రహ సంచారాలు, దాని ద్వారా వచ్చేటువంటి ప్రభావాలు ఇవన్నీ కూడా చూసి చెప్పేటువంటి అంగం అండి వేదాంగం చెప్పు.
రైట్. రైట్. సూపర్.
గ్రహాలన్నీ కూడా అంతరిక్షంలో గోచరిస్తూ ఉంటాయి, తిరుగుతూ ఉంటాయి.
అవును.
వాటి యొక్క ప్రభావం సమస్త భూమండలం మీద కాకుండా అంతరిక్షం అంతా కూడా ఉంటుంది. పరస్పర దాని మధ్యలో వచ్చేటువంటి వైబ్రేషన్స్ కావచ్చు అవన్నీ కూడా. ఈ మధ్య ఏమైందంటే జ్యోతిషం కేవలం ఒక ఫలిత శాస్త్రంలాగా మారిపోయింది.
అవును.
జ్యోతిషం అంటే డేట్ ఆఫ్ బర్త్ టైం చెప్పండి, దాని మీద ఫలితం చెప్పేస్తా అని చెప్తుంది. కానీ భూమి మీద జరిగేటువంటి ప్రతి అణు అణువు జరిగేటువంటి మార్పుల మీద అంతరిక్షంలో తిరిగేటువంటి ప్రతి గ్రహం యొక్క ప్రభావం ఉంటుంది. సమస్త భూమండలం మీద కాకుండా అంతరిక్షం అన్నింటిపై ఉంటుంది. ఇప్పుడు గ్రహణాలు సంభవించడం కావచ్చు ఇత్యాదులు అన్ని విషయాలు కూడా దాని మీద ప్రభావం చేస్తుంటాయి. కానీ దౌర్భాగ్యం ఏమిటంటే ఎటువంటి దుస్థితిలో ఈరోజు ఉన్నామంటే జ్యోతిష్యం అనగానే ఏమిటి అంటే ఫలితం చెప్పడం. అశ్విని నక్షత్రం నుంచి రేవతి నక్షత్రం వరకు, మేషం నుంచి మీనం వరకు లెక్క పెట్టుకోవడం, ఈ ఫలితం సాడే సాతి ఉందని చెప్పడం, కొంచెం దోషం ఉందని చెప్పడం, ఇంతవరకే తప్ప అసలు శాస్త్రం ఏం చెప్తుంది, జ్యోతిష్ శాస్త్రం ద్వారా మనం ఏం తెలుసుకోవచ్చు, దాని ద్వారా ఎటువంటి సందర్భాల్లో జ్యోతిష్ శాస్త్రాన్ని వాడమని చెప్పారు, ఇవన్నీ నిజంగా చెప్పాలంటే పండితుల దగ్గర జ్ఞానం లేదు.
అవును. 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 కరెక్ట్ చెప్పారు.
చెప్పడానికి అందరూ మొహమాట పడతారు, ఇబ్బంది పడుతుంటారు. కానీ నేను నిస్సందేహంగా చెప్తున్నాను.
కరెక్ట్ చెప్పారు. ఈ మధ్య సర్టిఫికేట్ జ్యోతిష్యులు వచ్చారండి.
చెప్పినట్టుగా 16
16 రోజుల్లో జ్యోతిష్యం.
ఇప్పుడు మేము చూస్తుంటాం, మా దగ్గర కొన్ని తరాల నుంచి వచ్చేటువంటి కొన్ని కుటుంబాలు ఉన్నాయి. ఫలానా వారు నాకు ఈ మధ్య వచ్చినటువంటి వారు మా నాన్నగారు గతించిన తర్వాత వచ్చారు, మీరు మాకు పరిచయం లేరండి, మేము చదువుకునే రోజులు వచ్చేవాళ్ళం, మా తాతగారు నుంచి మీ దగ్గరికి వస్తుంటాము, మీరు చెప్తే మాకు విశ్వాసం, పెళ్లి ముహూర్తానికి వచ్చేవాళ్ళు. ఎందుకు ఆ విశ్వాసము అంటే ముహూర్తము ఫలానా వారితో చెప్పించుకుంటే బాగుంటుంది అని చెప్పి సంప్రదాయం ఉండేది. ఈ మధ్య ఏమైందంటే వారు ఎప్పుడు సర్టిఫికేట్ చేసి మా దగ్గర రాలేదు.
అంతే కదా!
సరే, ఈ మధ్య యూనివర్సిటీలో కోర్సు ప్రవేశపెట్టారు కాబట్టి మేము గురువుగారి దగ్గర శిష్యరికం చేసి చదువుకొని కొన్ని సంవత్సరాల తర్వాత మరి పరీక్ష రాసి ఉత్తీర్ణత సాధించాం.
దానివల్ల మాకు పంతులు గారు మీరు ఎంఏ చేశారా జ్యోతిష్యంలో, పిహెచ్డి చేశారా అడిగి వచ్చిన వాళ్ళు ఎవరు లేరు. విశ్వాసం చేత వస్తున్నారు, మరి మంచి ఫలితాలు వస్తున్నాయి, దాని ద్వారా ఇంకొకరు వస్తున్నారు.
అంతే కదా!
దానికి వైద్యం చేసేటువంటి వాడికి అనుభవం ప్రధానం. మనం అంటున్నాం కొత్త వైద్యుడి కన్నా పాత రోగి నయం అని చెప్తాం.
నయం అవును.
వాడికి అనుభవం ఉంటుంది. ఈ గోలు వేసుకుంటే ఇది వేసుకుంటే ఇది నయం అవుతుందని చెప్తుంది.
హ్యాపీగా అవును.
అట్లాగా దీనికి సర్టిఫికేషన్తో పెద్ద నాకున్నటువంటి అనుభవంలో కావచ్చు, సర్టిఫికేషన్తో పని లేదు, జ్ఞానం ప్రధానం.
అంతే కదా! అనుభవం.
సో ఇదంతా కూడా బ్రహ్మ విద్యలు అంటాం. ఏదో పుస్తకం పట్టుకొని ఏదో ఆన్లైన్లో చదువుకుంటూ వచ్చే విద్యలు కావు ఇవి. గురుముఖతః శిష్యరికం చేసి గురు శుశ్రూష చేసి పొందవలసినటువంటి జ్ఞానం ఇది. కనుక ఈ జ్యోతిష్ శాస్త్రం ఏం చెప్తుందంటే గ్రహాల యొక్క కదలికలు, దాని యొక్క ప్రభావాలు చెప్తుంది. వర్షాకాలం ఏర్పడుతుంది, ఎండాకాలం ఏర్పడుతుంది. ఎట్లా ఏర్పడుతుంది? జ్యోతిషంతో సంబంధం లేకుండా గ్రహాల యొక్క కదలికలు కదా. 12 మాసాలు ఏర్పడుతున్నాయి, ఋతువులు ఏర్పడుతున్నాయి, సంవత్సరాలు ఏర్పడుతున్నాయి, ఇవన్నీ కూడా జ్యోతిష్యమే కదా. దౌర్భాగ్యం ఏంటంటే మనం అనుకున్నట్టుగా జ్యోతిష్యం అంటే కేవలం మా వ్యక్తిగత జాతకం యొక్క ప్రభావం చెప్పడం. కాబట్టి జ్యోతిష్యం మళ్ళీ దేని మీద ఆధారపడి ఉంటుందంటే కర్మ మీద ఆధారపడి ఉంటుంది. చేసేటువంటి కర్మని, ఫలితాన్ని, ఈ కాలచక్రంలో కర్మ జ్యోతిష్యం రెండు కలిసి ఉంటుంది.